కావలి ప్రభుత్వ ఏరియా వైద్యశాలను స్థానిక ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి తనిఖీ చేశారు. ఆసుపత్రిలో వసతులను పరిశీలించి అనంతరం డాక్టర్లు, సిబ్బందితో కలిసి కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ కమిటీ సమావేశంలో పలు అంశాలపై చర్చించి డాక్టర్లకు, సిబ్బందికి సూచనలు, సలహాలను ఇచ్చారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కావలి ఏరియా వైద్యశాలలో తొలి కమిటీ సమావేశం నిర్వహించడం జరిగిందన్నారు. ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని వసతులతో నాణ్యమైన వైద్యాన్ని ప్రజలకు అందించేలా చర్యలు తీసుకున్నామని ఆయన తెలిపారు. ఆసుపత్రిలో ఉన్న టాయిలెట్లు, కాంపౌండ్ వాల్, ఇన్నర్ రోడ్లు నిర్మాణానికి త్వరలోనే శ్రీకారం చుడతామని తెలిపారు. అలాగే హాస్పిటల్ షాపింగ్ కాంప్లెక్స్లో దుకాణదారులు 4వ తేదీ రేపు సాయంత్రం లోపు పాత బకాయిలను చెల్లించకపోతే వారిపై పోలీసుల సమక్షంలో షాపులకు తాళాలు వేసి చర్యలు తీసుకునేలా తీర్మానించడం జరిగిందన్నారు.
ముఖ్యంగా శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడి 7 నెలలు పూర్తయిన సందర్భంలో కావలి ప్రభుత్వ ఏరియా హాస్పిటల్ నందు అభివృద్ధిలో ఉండేటువంటి విషయాలన్నింటినీ కూడా తెలుసుకోవాలి. పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ప్రభుత్వ హాస్పిటల్లో మెరుగైన వైద్య సేవలు అందించాలి. వైద్య సేవలతో పాటు పరిసరాలన్నింటినీ కూడా పరిశుభ్రంగా ఉంచుతూ అందరికీ ఆరోగ్యం మీద శ్రద్ధ ఏర్పడేటట్టుగా చూడాలి. డాక్టర్సు ఉదయం నుంచి సాయంత్రం వరకు హాస్పిటల్ ప్రెమిసెస్లో ఉన్నప్పుడు వాళ్ళకు ఉన్నటువంటి రూమ్స్ కావచ్చు, వాటికి సంబంధించిన శానిటేషన్ కావచ్చు, ఇవన్నీ కూడా ఎలా ఉన్నాయి, ఏం చేయాలనే దాని మీదన ఈ రోజున నేను గెలిచిన తర్వాత మొట్టమొదటి ప్రోగ్రాంగా ఇంట్రడక్షన్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అందరూ డాక్టర్లు, స్టాఫ్ నర్సు అందరితో కూడా పరిచయం చేసుకోవడం కూడా జరిగింది. ఈ రోజున మొట్టమొదట హాస్పిటల్ డెవలప్మెంట్ కమిటీ మొదటి సమావేశాన్ని ఈ రోజున ఇక్కడ నిర్వహించడం జరిగింది. చాలా సమస్యలు ఇక్కడ ఉత్పన్నమైనాయి. వీటన్నిటిని కూడా పరిష్కరించే దశలో ఈ రోజున మేమందరం కూడా పేదవారికి మెరుగైన వైద్యం అందించాలంటే ఏం చేయాలి, ఈరోజు రోజువారీగా ఓపీ ఎంత ఉంది, ఇంకా ఎక్కువ మందిని ఈ హాస్పిటల్కి పరిచయం చేయాలి, ఎక్కువ మంది ప్రైవేట్ హాస్పిటల్కి పోకుండా గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి మెరుగైన సేవలు అందించుకోవాలంటే ఏం చేస్తే బాగుంటుంది అనేటువంటి విధి విధానాల మీద ఈ రోజున మా బోర్డు తీర్మానాలు కూడా చేయటం జరిగింది.
ముఖ్యంగా ఈ 7 నెలల కాలంలో వివిధ రోగుల నుంచి హాస్పిటల్కి వచ్చేటువంటి నిరంతరం కూడా పేషెంట్ల నుంచి వచ్చినటువంటి కొన్ని ఫిర్యాదులు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు,
డాక్టర్లు ఎదుర్కొంటున్న
అదేవిధంగా స్టాఫ్ నర్స్ ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు అన్నిటినీ కూడా ఈరోజు బోర్డులో చర్చించి తీర్మానించడం కూడా జరిగింది. ఇక్కడ కరెంటు వైఫల్యం ఉంది, డ్రింకింగ్ వాటర్ వైఫల్యం ఉంది, ముఖ్యంగా హాస్పిటల్ లోపల పార్కింగ్ ఫెసిలిటీ లోపం ఉంది, రోడ్డు లోపల ఉన్నటువంటి ఇంటర్నల్ రోడ్స్లో లోపాలు ఉన్నాయి, వర్షాలు కురిస్తే నీళ్ళన్నీ కూడా రూముల్లోకి వస్తున్నాయి, కరెంటు ఫ్లక్చువేషన్స్ వల్ల ఆపరేషన్ థియేటర్లో ఆపరేషన్ చేసే టైంలో కరెంటు పోయినప్పుడు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అన్ని రకాలైనటువంటి సమస్యలు చాలా సంవత్సరాల నుంచి పాతుకుపోయి ఉన్నారు. అయితే కావలిలో పనిచేసే ప్రతి డాక్టర్ కూడా అంకిత భావంతో పనిచేయటం, అందరూ కూడా వచ్చిన పేషెంట్లు తన సొంత మనుషుల్లాగా ట్రీట్ చేసి వాళ్ళకి మెరుగైన సేవలు అందిస్తున్నందుకు డాక్టర్లు అందరినీ కూడా ఈరోజు అభినందించడం జరిగింది. ఇంకా మెరుగైన సేవలు అందించేందుకు డాక్టర్లు అందరూ కూడా ముందుకొచ్చి ఈరోజు ఈ ప్రభుత్వ నాయకత్వంలో మేమందరం కూడా ఇంకో కొన్ని ఎక్కువ గంటలు కూడా పని చేస్తామని ఈరోజు వాళ్ళందరూ కూడా ముందుకు వచ్చారు. అభినందిస్తున్నా. ముఖ్యంగా కావల్లో పనిచేసేటువంటి డాక్టర్లు అందరూ కూడా యువకులు, చేయాలనే తపన ఉన్నటువంటి వ్యక్తులు, ప్రైవేటు ప్రాక్టీసులు పెట్టుకుంటే లక్షల రూపాయలు సంపాదించే అవకాశాలు ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వంలో ఉండాలి, ప్రజలకి డైరెక్ట్గా సేవ చేయాలి, ముఖ్యంగా పేదవాళ్ళకి సేవ చేయాలన్న తలంపుతో వచ్చినటువంటి డాక్టర్లే కావలిలో హాస్పిటల్లో ఎక్కువగా ఉన్నారు. వారందరూ ఆధ్వర్యంలో ఈరోజు హాస్పిటల్ సూపరింటెండెంట్ పద్మావతమ్మ గారి ఆధ్వర్యంలో ఆర్ఎంఓ గారు ప్రమీల గారు అందరూ కూడా ఈరోజు హాస్పిటల్ అభివృద్ధి కోసం పనిచేస్తున్నారు. ఈ తరుణంలో మెగా ఇంజనీరింగ్ కంపెనీ ఏరియా హాస్పిటల్కి సంబంధించిన కొత్త బిల్డింగ్ కట్టారే కానీ వాళ్ళకి గత ప్రభుత్వంలో నిధులు రాని కొరతల వల్ల ఇంకా కూడా లోపల కాంపౌండ్ వాళ్ళకి సంబంధించినటువంటి ఇది అపరిష్కృతంగా ఉంది. ఇంటర్నల్ రోడ్లు వాళ్ళే వేయాల్సిన అవసరం ఉంది. బోర్లు ఒక బోర్ వేస్తే ఆ బోరు కూడా విఫలమైంది. మళ్ళీ ఈరోజు బోరుని వేసేదానికి కూడా మేము తీర్మానం చేయడం జరిగింది. వచ్చినటువంటి పేషెంట్లు అందరికి కూడా కూర్చోవడానికి కనీసం 2 నిమిషాలు సేద తీరడానికి కుర్చీలు కూడా లేవు. డాక్టర్లు కూడా ట్రీట్మెంట్ చేస్తున్న డాక్టర్లు కూడా కనీసం చైర్స్ లేనటువంటి పరిస్థితి ఉందని చెప్పి బోర్డు దృష్టికి తీసుకురావడం జరిగింది. అతి తొందరలోనే కమిటీ ఆధ్వర్యంలో ఆ కుర్చీలన్నింటినీ కూడా తీసుకురావాలి. అదేవిధంగా ఆర్ఓ ప్లాంట్లను ఏర్పాటు చేయాలి. ఈ హాస్పిటల్లో ఒక క్యాంటీన్, టీ క్యాంటీన్ ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పడం జరిగింది. దాన్ని కూడా ఈ రోజున మేము బోర్డు తీర్మానంలో ఆమోదించడం జరిగింది. డాక్టర్లు కూడా వాళ్ళు డ్యూటీలో ఏ టైం ఉంటే ఆ టైం వచ్చిపోవాలి. వాళ్ళ వెహికల్స్ ఎక్కడ పెట్టుకోవాలి, అంబులెన్స్ వచ్చినప్పుడు, ఎమర్జెన్సీ వచ్చినప్పుడు బళ్ళు అడ్డంగా ఉన్నాయని చెప్పి అంబులెన్స్ ఎమర్జెన్సీకి రావాల్సిన అంబులెన్స్ రావడంలో కొంత విఫలం చెందుతున్నామని చెప్పి ఈరోజు కమిటీ తీర్మానం దగ్గరికి తీసుకురావడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి పార్కింగ్ని రెండు రకాలుగా విభజించి డాక్టర్స్, హాస్పిటల్కి సంబంధించిన అధికారులు అందరూ కూడా ఒక ప్రాంతంలో పార్కింగ్ చూపించేటట్టు, బయట నుంచి వచ్చినటువంటి అందరూ కూడా పేషెంట్లు కూడా మొదట్లోనే పార్కింగ్ సౌకర్యాన్ని కూడా ఏర్పాటు చేసి అక్కడ సెక్యూరిటీ గార్డు ఆధ్వర్యంలో లోపలికి బళ్ళు కూడా ఏవి రానికుండా ఉండేటట్టు, హాస్పిటల్ ప్రాంగణంలో హారన్స్ కొట్టడం, బైకులు స్పీడ్గా పోవడం ఇవన్నీ కూడా జరుగుతున్న దృష్టికి తీసుకురావడం జరిగింది. వాటన్నిటిని పరిష్కరించే దిశగా కూడా ఈరోజు నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. కావలిలో ఆరోగ్యశ్రీని వాడుకోమని ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఆరోగ్యశ్రీ కింద ఇక్కడ దాదాపు మనకు అందరూ కూడా సర్జన్స్ ఎక్కువ మంది ఉన్నారు. అందువల్ల అందరూ కూడా ఆపరేషన్లు చేస్తున్నారు. ఆరోగ్యశ్రీ కింద ఈరోజు వాళ్ళకన్నిటి కూడా ఖర్చులు కూడా ప్రభుత్వాలే భరిస్తున్నాయి. కాబట్టి ఆరోగ్యశ్రీని సద్వినియోగం చేసుకునేటట్టుగా ఇంకా మెరుగైనటువంటి సేవలు అందించే విధంగా ముందుకు పోయేటట్టుగా కూడా ఈరోజు బోర్డు తీర్మానం చేయడం జరిగింది. కావలి గవర్నమెంట్ హాస్పిటల్ అదృష్టం, గతంలో ఇక్కడ షాపింగ్ మాల్ ఏర్పాటు చేశారు. ఈ షాపింగ్ కాంప్లెక్స్ మీద నెలకి దాదాపు 3 లక్షల రూపాయల దాకా రెంట్లు వచ్చేటువంటి అవకాశం ఉంది. అయితే ఏ ఒక్క నాయకులు కూడా దీని మీద చర్యలు తీసుకున్న కారణాల వల్ల, ప్రభుత్వ అధికారులుగా వచ్చిన సూపరింటెండెంట్లు, ఆర్ఎంఓలు డెసిషన్ తీసుకోవడంలో ఇబ్బందులు పడిన కారణాల వల్ల ఎప్పటి నుంచో ఉన్నటువంటి ఓల్డ్ రేట్ల మీదనే ఈ రోజు షాపులు ఉన్నాయి. ఈ షాపుల మీద వచ్చేటువంటి రెంట్తోనే కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఈ హాస్పిటల్లో అన్ని మెరుగైన సదుపాయాలు కల్పించే దాంట్లో ఎప్పుడైనా ఆపరేషన్ థియేటర్కి కావాల్సినటువంటి వస్తువులు దొరకకపోతే ఇమీడియట్గా కొనేదానికి కూడా ఆ నిధులు వెచ్చించేదానికి అవకాశం ఉంది. కాబట్టి నిన్నటి రోజునే నేను వాళ్ళందరూ కూడా డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. హాస్పిటల్కి సంబంధించిన షాపుల్లో అంగళ్ళు పెట్టుకుని బతుకుతున్నటువంటి కాంట్రాక్టర్లుగా ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో గత 3-4 సంవత్సరాలుగా కూడా రెంట్లు కట్టకుండా ఇబ్బందులు పెడుతున్నారు. ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళందరూ కూడా పోయి తెలపండి, అందరూ రెంట్లు పే చేయాలి, లేని పక్షంలో తాళాలు వేస్తామని చెప్పి చెప్పమన్నాను. నాకు ఎటువంటి అభ్యంతరం కూడా లేదు. ఇది ప్రభుత్వ సొమ్ము. అందరూ కూడా రెంట్లు తీసుకున్నటువంటి వాళ్ళందరూ కూడా మళ్ళా సబ్ కాంట్రాక్టర్లకు ఇచ్చి ఈ రోజున సబ్ లీజులకు ఇచ్చి ఎక్కువ రేట్లు కలెక్ట్ చేస్తూ ప్రభుత్వానికి చెల్లించాల్సినటువంటి రెంట్లు కట్టని కారణాన ఈ రోజున వాటన్నిటిని తొందరలోనే సీజ్ చేసే కార్యక్రమానికి కూడా ఈరోజు బోర్డులో తీర్మానం చేయడం జరిగింది. ఈ సందర్భంగా షాపులు తీసుకున్న కౌలుదారులందరూ కూడా మీ ద్వారా కూడా తెలియజేస్తున్నా, రేపటి సాయంత్రం లోపల అందరూ కూడా రెంట్లు కట్టి అందరూ కూడా రసీదులు పొందినట్లయితే మీ షాపులు మీరు యథాతథంగా నిర్వహించుకోవడానికి మా బోర్డుకి కానీ మా హాస్పిటల్ యాజమాన్యానికి కానీ ఎవరికి ఇబ్బంది లేదు. ఎవరైతే రేపు సాయంత్రం లోపల బాకీలు ఉంటారో వాళ్ళ షాపులన్నింటినీ కూడా పోలీస్ సమక్షంలో తాళాలు వేయబట్టం జరుగుతుందనే విషయాన్ని కూడా ఈరోజు బోర్డులో తీర్మానం చేయడం జరిగిందనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నా. కాబట్టి షాపుకు సంబంధించినటువంటి లీజు హోల్డర్స్ అందరూ రేపటి సాయంత్రం లోపల రెంట్లు కడతారని ఎదురు చూస్తూ మా స్టాఫ్ కూడా ఎదురు చూస్తున్నారు. 15 లక్షల రూపాయలు ఇంకా బాకీలు ఉంటే ఈ రోజుకి 4 లక్షల రూపాయలు ఏదో కట్టినట్టున్నారు. ఇంకా రేపటికి 24 గంటల టైం ఉంది. 24 గంటల్లో వాళ్ళు కూడా రెంట్లు కడితే బాగుంటుందని కూడా ఇప్పటికే మా కమిటీలో 29 లక్షల రూపాయల నిధులు ఉన్నాయి. అదేవిధంగా వాళ్ళు కానీ కడితే ఇంకో 11 లక్షల రూపాయల నిధులు వస్తాయి. ఈ 40 లక్షల రూపాయలతో కూడా విండోలు కానీ, అదేవిధంగా డోర్లు కానీ, కర్టన్స్ కానీ, రూముల్లో ఫ్యాన్లు కానీ, ఏసీలు కానీ, లైట్లు కానీ, నైట్ టైం పార్కింగ్ ప్లేసుల్లో లైట్లు కానీ అన్నింటినీ వేసుకోవడానికి ఈరోజు నిజంగా ప్రజలు వస్తే యూరిన్లు పోవడానికి కూడా టాయిలెట్లు దుర్గంధభరితమైనటువంటి పరిస్థితుల్లో ఉంది. వాటికి కూడా ఈరోజు తీర్మానాలు చేయడం జరిగింది. తొందరలోనే ఆ టాయిలెట్స్ అన్నింటినీ కూడా మరమ్మతులు చేసి వాటన్నిటికీ ఒక మనిషిని పెట్టి ఎప్పటికప్పుడు క్లీన్ చేసి హైజీనిక్గా ఉండేటట్టుగా కూడా ఈ టాయిలెట్లన్నిటి కూడా చేసే బాధ్యత కూడా కమిటీనే అప్పచెప్పడం కూడా జరిగింది. మా కమిటీ సభ్యులు నిరంతరం కూడా సర్వీస్ ఓరియంటెడ్లో అన్ని కార్యక్రమాలు నిర్వహిస్తారని, తప్పకుండా పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన ప్రభుత్వ హాస్పిటల్లో ఈరోజు రోజుకి 500 మంది ఓపీ ఉంటే దాన్ని ఇంకా ఎక్కువ మందిని పెంచేటట్టుగా చూస్తామని, డాక్టర్లు కూడా ఉదయం 9 గంటలకే వచ్చేటట్టుగా, సాయంత్రం 4 గంటల వరకు ఇక్కడ పేద ప్రజలకి అందుబాటులో ఉండేటట్టుగా, ఎమర్జెన్సీ డాక్టర్ 24/7 డాక్టర్లు ఉండేటట్టుగా అందరికి కూడా ఈరోజు రూల్స్ని ఫ్రేమ్ చేయడం కూడా జరిగింది. వాళ్ళు మేము కలిసి పేదలకు అందుబాటుగా ఉండి పేదలకు ధైర్యాన్ని ఇస్తూ పేదలకి అండగా ఉంటూ ఏ ఒక్క మానసిక సమస్య రాకుండా సమస్యలను పరిష్కరించే దాంట్లో ఈ బోర్డు కూడా పనిచేస్తుందని, దీనికి అందరూ కూడా సహకరించాలని మీ ద్వారా అందరినీ కూడా కోరుకుంటూ ఈ నూతన సంవత్సరంలో మొదటి శకానికి ప్రారంభమైనటువంటి ప్రభుత్వ హాస్పిటల్ ప్రక్షాళన తప్పకుండా మంచి రిజల్ట్ ఇస్తుందన్న ఆశతో ముగిస్తున్నా. ధన్యవాదాలు. Thank you.